అందరికీ నమస్కారం. ఆడపిల్లలు ఉన్నటువంటి కొంతమంది తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారంటే, మా అమ్మాయికి పెళ్లి చేసాం, నెత్తి మీద భారం దిగిపోయింది అని చెప్పి చేతులు కడిగేసుకుంటున్నారు. అసలు యాక్చువల్గా మీ అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాతనే మీరు అండగా ఉండాలి. మీ ఇంట్లో ఉన్నప్పుడు ఏం కష్టాలు ఉంటాయి తనకి? వేరే వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిన తర్వాతనే కష్టాలు అనేవి మొదలవుతాయి. ఆ సమయంలోనే మీరు అండగా ఉండాలి. కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేసాం, అన్ని లాంఛనాలు ఇచ్చి పెళ్లి చేసాం, ఇంకేంటి మా కూతురు అంగరంగ వైభోగంగా వాళ్ళు చేసుకుంటారు అని చెప్పి అనుకోవటానికి లేదు. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఈ వీడియోని కంపల్సరీ చూడండి. నేను పక్కన ఒక ఫోటో పెడుతున్నాను చూడండి. ఈ అమ్మాయి పేరు లక్ష్మీ ప్రసన్న. ఇది పెళ్లి కాకముందు ఫోటో. పెళ్ళైన తర్వాత ఈ అమ్మాయి ఫోటో పెడుతున్నాను చూడండి. ఇదే ఆ అమ్మాయి పరిస్థితి. రెండు వేల పదిహేనులో ఈ లక్ష్మీ ప్రసన్నకే కట్న కానుకలు అన్నీ ఇచ్చి నరేష్ అనే వ్యక్తితో పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఐదేళ్ల పాటు ఇల్లరిక అల్లుడిగానే అత్తమామల దగ్గర ఉన్నాడంట ఈయన. ఆ తర్వాత లక్ష్మీ ప్రసన్న తీసుకుని వేరే చోటకి వెళ్ళిపోయాడు. దాదాపుగా రెండేళ్ల నుంచి లక్ష్మీ ప్రసన్నని తల్లిదండ్రులు చూడలేదు. ఆఖరికి తల్లిదండ్రులు చూసే సమయానికి లక్ష్మీ ప్రసన్న ఈ విధంగా ఉంది. ఇదొక కథ. ఇంకో కథలోకి వెళ్తే, రీసెంట్గా గ్రేటర్ నోయిడాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్క చెల్లెల్ని ఒకే కుటుంబానికి చెందినటువంటి అన్నదమ్ముళ్ళు ఇద్దరికి ఇచ్చి పెళ్లి చేశారు రెండు వేల పదహారు ఆ టైంలో. అన్ని కట్న కానుకలు లాంఛనాలు ఇచ్చి పెళ్లి చేశారు. కార్లు బళ్ళు అన్నీ పెట్టారు అల్లుళ్ళకి. చివరికి ఆ ఇచ్చిన కట్నం సరిపోలేదు అని చెప్పి నిక్కీ అనే అమ్మాయిని విపిన్ అనే వ్యక్తి చంపేశాడు. ఎంత ఘోరంగా చంపాడో తెలుసా? కట్నం తీసుకురావట్లేదు అని చెప్పి వేధించి వేధించి ఆఖరికి ఆ అమ్మాయి మీద పెట్రోల్ పోసి తగలెట్టేశాడు. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చింది. వీళ్ళ పెళ్ళైన తర్వాత దాదాపుగా పెళ్ళయి పదేళ్ళు అవుతుంది. పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులకి అనేక సార్లు చెప్పుకున్నారంట, వాళ్ళు టార్చర్ పెడుతున్నారు, ఇబ్బందిగా ఉంటుందని చెప్తే సర్దుకుని కాపురం చేయండి అనే మాటలు వచ్చింది తల్లిదండ్రుల దగ్గర నుంచి. ఈ రెండు కేసుల్లో చూసుకుంటే కనుక మీరు తల్లిదండ్రులు తప్పే కనిపిస్తుంది నాకు. మొదటి దాంట్లో లక్ష్మీ ప్రసన్న దాంట్లో రెండేళ్ల పాటు కూతుర్ని చూడకోకుండా తల్లిదండ్రులు ఎలా ఉన్నారు? చివరికి చనిపోయే స్టేజ్లో ఆ గతిలో ఉన్నప్పుడు మా కూతురు ఎలా ఉంది అని చెప్పి ఏడవటం ఏంటి? రెండేళ్ళు అసలు మా అమ్మాయి ఎలా ఉంది, సంతోషంగా ఉందా లేదా అని చెప్పి తెలుసుకునే అంత ఇది కూడా లేదా? వాళ్ళు ఏమన్నా విదేశాలకు వెళ్ళిపోయారా? ఒకే రాష్ట్రంలో ఉన్నారు, కానీ ఆ పిల్ల ఎలా ఉందో తల్లిదండ్రులు తెలుసుకోలేరు. ఇక ఈ గ్రేటర్ నోయిడా ఇన్సిడెంట్ చూసుకుంటే కనుక తల్లిదండ్రులు మనుషులే కదా అసలు నా దృష్టిలో. ఆల్రెడీ కూతుర్లు ఇద్దరు మొత్తుకుంటున్నారు, వాళ్ళిద్దరూ టార్చర్ పెడుతున్నారని చెప్పి చెప్పినప్పటికీ సర్దుకుపోండి అని చెప్పి తల్లిదండ్రులు చెప్పారు.
ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే అంత ఘోరంగా చంపేసిన తర్వాత కూడా కూతురు బాడీని అత్తమామలే దహన సంస్కారాలు చేయాలని చెప్పి వాళ్ళ దగ్గరికే పంపారు. తల్లిదండ్రులు కూతుర్లకి పెళ్లి చేసిన తర్వాత అత్తమామల ఇంట్లో ఏదన్నా ఇబ్బంది వస్తే కనుక వీళ్ళు చెప్పే మాట ఏంటో తెలుసా? సర్దుకుపోండి అమ్మా, మీ కాపురాన్ని మీరు నిలబెట్టుకోండి అమ్మా. ఇవి రెండు వెలుగులోకి వచ్చినటువంటి ఇన్సిడెంట్లు. ఇంకా వెలుగులోకి రానటువంటి ఇన్సిడెంట్లు చాలా ఉన్నాయి. నాకు తెలిసే కొన్ని జరుగుతున్నాయి నా కళ్ళ ముందే. పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ నేను చూస్తున్నాను ఇప్పుడు. అందుకనే ఈ వీడియో చేయడానికి గల కారణం, నాకు తెలిసిన వాళ్ళు ఒక అమ్మాయికి సేమ్ వీళ్ళలాగానే అన్ని కట్న కానుకలు అన్ని లాంఛనాలు ఇచ్చి పెళ్లి చేశారు. వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో తెలుసా? ఆ ఇంట్లో ఆ ఇంట్లో washing machine, fridge, A C, T V ఇట్లా ఉంటాయి కదా వస్తువులు. అలాగే ఈ అమ్మాయి కూడా ఒక వస్తువు. ఇప్పుడు స్విచ్ ఎత్తే ఫ్యాన్ తిరగాలి కదా. ఈ మొగుడు ఏదన్నా మాట చెప్తే అది వినాలంతే. ఇంకొక మాట అడగటం కానీ ఇది ఇలా చేయొద్దు, ఇలా ఖర్చు పెట్టుకుని ఇలా బతుకుదాం అనే ఆప్షన్ ఆ అమ్మాయికి లేదు. పొరపాటున ఏదన్నా తిరగేసి చెప్పిందనుకో పిచ్చ కొట్టుడు కొడతాడు, మామూలు కొట్టుడు కూడా కాదు. ఈ విషయాలన్నీ పట్టుకెళ్ళి ఆ అమ్మాయి తల్లిదండ్రుల దగ్గర చెప్తే నువ్వేమైనా చెయ్యి, నువ్వు ఆయనతోనే ఉండాలి, కాపురాన్ని సర్దిద్దుకో. ఒకవేళ నువ్వు మా ఇంటికి రావాలనుకుంటే కనుక అల్లుడు నువ్వు కలిసే రండి, సింగిల్గా అవుతే రావద్దు అని చెప్పి ఆ అమ్మాయికి చెప్తున్నారు. నాకు తె తెలుసుంటే జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ ఇది. రోజు పిచ్చి పిచ్చి కింద ఎడుతుంది ఆ అమ్మాయి. అదొక ఇన్సిడెంట్. ఇంకొక ఇన్సిడెంట్ ఏంటనుకున్నారు, సేమ్ ఇలాగే పెళ్లి చేశారు, ఉన్నంతలో అన్నీ ఇచ్చుకున్నారు కట్న కానుకలన్నీ. పెళ్ళైన కొన్నాళ్ళకే ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెలివరీ టైంలో ఆ అమ్మాయికి కొన్ని ఇష్యూలు వచ్చినాయి, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఈ అమ్మాయిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి డాక్టర్స్ చెప్పారు. ఇంకా అక్కడి నుంచి రివర్స్ అయిపోయారు. అత్తమామలు ఇంట్లో వాళ్ళు మొత్తం రివర్స్ అయిపోయాడు, అల్లుడు రివర్స్ అయిపోయాడు. నాకు ఇలాంటి జబ్బున్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారా అని చెప్పి ఈవెన్ పిల్లోడు పుట్టిన తర్వాత కూడా ఆ పిల్లోని చూడడానికి రాలేదు వాళ్ళు. మొత్తానికి తల్లిదండ్రులు పెద్ద మనుషులు అందరిలోని కూర్చోబెట్టి ఈ అమ్మాయిని మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపారు. ఇక్కడ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పంపారు. పంపిన తర్వాత ఆ అమ్మాయికి మెడిసిన్ కానించి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది కదా, సో వా దానికి సంబంధించిన మెడిసిన్ అంతా వీళ్ళే తీసుకెళ్ళి ఇస్తున్నారు. ఈవెన్ ఇంట్లో సరుకులు సామాన్లు అన్నీ వీళ్ళే పట్టుకెళ్ళి ఇస్తున్నారు అక్కడికి. అలాంటప్పుడు ఇంట్లో అల్లుడు ఎంత ఎలా చూసుకోవాలి ఆ పిల్లని? ఆ మామగారు అన్నీ పట్టుకొచ్చి ఇస్తున్నాడు కదా, సో ఆ పిల్లని నేను కనీసం జాగ్రత్తగా చూసుకోవాలి అంటే మరీ సివియర్ స్టేజ్లో ఏం లేదు, కొంచెం ప్రేమ ఆప్యాయతగా చూసుకుంటే కనుక దాంట్లో కోరుకుంటుంది ఎవరైనా, ఏ మనిషి అయినా. కానీ వీళ్ళన్నీ ఇచ్చినప్పటికీ ఆ పిల్లని అక్కడ ఒంటరిగా వదిలేసి సరిగ్గా తిండి పెట్టుకోకుండా పిచ్చిదాన్ని చేసేశారు. ఇప్పుడు ఈ తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన అస్తమానం కూతురింటికి వెళ్తూ ఉంటాడో, అన్ని సరుకులు తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాడో, ఆయనకి కావాల్సింది ఏంటి? అల్లుడు దగ్గరే కూతురు ఉండాలి. అర్థమైందా మీకు ఇక్కడ విషయం? అల్లుడు దగ్గరే కూతురు ఉండాలి, కూతురు కాపురం నిలబడాలి. సో దానికోసం అన్ని పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నాడు, అన్ని చేసేస్తున్నాడు, కానీ కూతురు బాగుందా, సంతోషంగా ఉందా లేదని చెప్పి ఏ రోజు ఆలోచించట్లేదు. ఇప్పుడు అదేదో ఈయన దగ్గర పెట్టుకుని చక్కగా చూసుకున్నాడు అనుకో, కనీసం ఆరోగ్యంగా ఉందని కదా. ఆఖరికి అక్కడికి అన్ని చేసి కూతుర్ని పిచ్చిదాన్ని అయిపోయిన తర్వాత ఇంటికి తీసి తెచ్చుకున్నాడు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రతి ఇన్సిడెంట్ లోనే తల్లిదండ్రులు తప్పు ఉంది. పెళ్లి చేసిన తర్వాత అత్తమామల ఇంట్లో కనుక ఏదన్నా ఆడపిల్ల ఇబ్బంది పడుతుందంటే కనుక మనం జాగ్రత్త పడాలి, వాళ్ళని గట్టిగా క్వశ్చన్ చేయాలి. వాళ్ళ దగ్గర ఇంకా సంతోషంగా ఉండదు, వాళ్ళతో హ్యాపీగా జీవించలేదు అనుకుంటే కనుక మన పిల్లని మనం తీసి తెచ్చేసుకోవడం బెటర్. కనీసం ప్రాణంతో అన్న బ్రతుకుతుంది. చూస్తున్నారు కదా బయట జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లు, అయినా కానీ అవేం పట్టించుకోకుండా చాలా మంది తల్లిదండ్రులు కూతురు ఇబ్బంది పడుతుంది అని చెప్పి తెలిసిన ఇరవై ఐదు సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. పెంచుకున్న తర్వాత కట్న కానుకలు అన్ని దారబోసి పెళ్లిళ్ళు చేస్తారు. పెళ్లిళ్ళు చేసిన తర్వాత అక్కడ ఇబ్బంది పడుతుందంటే అక్కడే ఉండమని చెప్పి చెప్పడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అండ్ అలానే ఇప్పుడు నేను ఈ వీడియోలో మాట్లాడినట్టు ఎవరన్నా ఆడపిల్లలు పెళ్లిళ్ళు అయిన తర్వాత ఇబ్బంది పడుతుంటూ ఉంటే కనుక మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటో కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.